హాయ్ అండి, welcome to my channel. నేను మీ అనుని. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. చూసేద్దాం పదండి. batchelors కోసం ఈజీగా maggie కంటే స్పీడ్గా చేసుకునే రెసిపీ మీకోసం ఈరోజు చూపించబోతున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఈ రెసిపీకి కట్ చేసుకునే అవసరమే లేదండి. వెల్లుల్లి ఇంకా కరివేపాకు, ఉల్లిపాయ సరిపోతాయి. ఇది ఈవినింగ్ టైంలో చేసుకొని తింటే పొట్ట ఫుల్ అవుతుంది అండ్ నోటికి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లంచ్ టైంలో మీరు చేసుకున్న కర్రీ మీకు తినాలని అనిపించకపోతే టేస్టీగా ఇంట్లోనే అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీని చేసుకోవచ్చు. అబ్బా ఏంటమని సోది, త్వరగా చూపించు అని అనుకుంటున్నారా? ఇక లేట్ చేయకుండా రెసిపీని చేసేద్దాం పదండి. హలో దోస్తులు, నా చాపింగ్ బోర్డ్ చూసి భయపడకండి, ఇగ్నోర్ చేయండి. ఈ రెసిపీ నాకు ఒక్కదానికే చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఒక్క ఆనియన్ సరిపోతుంది. ఇక్కడ ఆనియన్స్ ఇంకా కరివేపాకు సన్నగా కట్ చేసుకుంటున్నాను. నాకు ఎక్కువ కరివేపాకు వద్దండి, కొంచెమే సరిపోతుంది. నేను ఒకదాన్నే కాబట్టి ఒకటే ఆనియన్ తీసుకున్నాను. మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే దానికి తగ్గట్టు ఆనియన్స్, కరివేపాకు తీసుకోవచ్చు. ఇక్కడ నేను 6 వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు, కారము, జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకొని ఆ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకుతో పాటు ఒక పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి కొద్దిగా వేడెక్కాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న ఆయిల్ నువ్వుల నూనె. మా ఇంట్లో పోపులోకి ఇదే ఆయిల్ యూజ్ చేస్తామండి, ఆరోగ్యానికి మంచిది. కొద్దిగా కాస్ట్ ఎక్కువే, బట్ హెల్త్ ఇంపార్టెంట్ కదండి. ఆయిల్ వేడెక్కాక పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో పచ్చిశనగపప్పు లేదండి, సో వేయలేదు. అది కూడా పోపులో వేస్తే చాలా బాగుంటుంది. పోపు వేగినాక మనం సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కరివేపాకు పోపులో వేసి ఆనియన్స్ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక కాస్త పసుపు వేసుకొని కలుపుకోవాలి. అవి వేగినాక మనం దంపుకున్న ఎల్లిపాయ కారంను కూడా వేసుకొని అది పచ్చివాసన పోయేదాకా నూనెలో మగ్గనివ్వాలి. వెల్లుల్లి కారం బాగా మగ్గినాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న అన్నంని కడాయిలో వేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది రైస్. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత మనం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని వేసుకొని దింపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే ఎల్లిపాయ కారం అన్నం రెడీ. దీంట్లో నిమ్మకాయ రసం పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ టైం మరొక టేస్టీ డిష్తో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.